బాయ్ ఫ్రెండ్ తో కలిసి భర్తను దారుణంగా చంపిన భార్య. సౌరభ్ రాజ్పుత్ అనే ఇరవై తొమ్మిదేళ్ల మెర్చెంట్ నేవీ ఆఫీసర్ రెండు వేల పదహారులో ముస్కాన్ రాస్తోగిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. దాని తర్వాత వైఫ్ తో స్పెండ్ చేయడానికి టైం సరిపోవట్లేదని తన మర్చెంట్ నేవీ జాబ్ ను కూడా వదిలేశాడు. వీరికి రెండు వేల పంతొమ్మిదిలో ఒక పాప పుట్టింది. ఆ తర్వాత కొన్ని రోజులకు ఇంట్లో ఫినాన్షియల్ ఇష్యూస్ రావడంతో సౌరభ్ డబ్బులు సంపాదించడం కోసం లండన్ వెళ్ళాడు. ఈ టైంలో ముస్కాన్ తన స్కూల్ ఫ్రెండ్ షాహిల్ శుక్లాతో ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ పెట్టుకుంది. అయితే రీసెంట్ గా సౌరభ్ తన కూతురు బర్త్డే సెలబ్రేట్ చేయడం కోసం లండన్ నుంచి తిరిగి వచ్చాడు. మార్చ్ నాలుగు రెండు వేల ఇరవై ఐదున ముస్కాన్ సౌరభ్ తినే ఫుడ్ లో సెడేటివ్స్ మిక్స్ చేసి అతన్ని అన్కాన్షియస్ చేసింది. తర్వాత తన బాయ్ ఫ్రెండ్ ని ఇంటికి పిలిచి ఇద్దరు కలిసి సౌరభ్ ను చంపేశారు. ఆ తర్వాత సౌరభ్ బాడీని ముక్కలుగా కట్ చేసి ఒక పెద్ద ప్లాస్టిక్ డ్రమ్ లో ఉంచి దానిపై సిమెంట్ వేసి మూసేశారు. ఆ డ్రమ్ ను ఇంట్లోనే ఉంచి ఇద్దరు కలిసి వెకేషన్ కి వెళ్లారు. సౌరభ్ కనిపించకపోవడంతో అనుమానం వచ్చిన తన కుటుంబ సభ్యులు పోలీస్ కంప్లైంట్ ఇవ్వగా ఇన్వెస్టిగేషన్ లో ముస్కానే తనని చంపినట్టుగా ఒప్పుకుంది. ఆ తర్వాత పోలీసులు ముస్కాన్ మరియు ఆమె బాయ్ ఫ్రెండ్.